ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కళాశాల అక్రమ డొనేషన్ల దందాపై విచారణ జరిపించి నష్టపోయిన విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని SFI మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కళాశాల ముందు భారీ ధర్నా నిర్వహించారు. వర్షంలో సైతం తమ ఆందోళన కొనసాగించారు. ఈ సందర్భంగా SFI తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఆర్ఎల్ మూర్తి, నాగరాజు మాట్లాడుతూ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ మర్రి లక్ష్మారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో డొనేషన్ల పేరుతో కోట్ల రూపాయలు మోసం చేసిన ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేయాలని కళాశాల ఎదుట SFI ఆధ్వర్యంలో కళాశాల వేదిక విద్యార్థులతో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కళాశాలకు కేవలం 320 మంది ఇంటెక్ తీసుకోవడానికి అవకాశం ఉండగా 500కు పైగా అడ్మిషన్లు తీసుకున్నారని, బి కేటగిరీ సీట్లు నోటిఫికేషన్ రాకముందే విద్యార్థుల వద్ద అక్రమ పద్ధతిలో డొనేషన్లు వసూలు చేసి సీట్లు ఇస్తామని యాజమాన్యం విద్యార్థి తల్లిదండ్రులకు హామీ ఇచ్చిందని, మూడవ ఫేజ్ కౌన్సిలింగ్ చివరి రోజు విద్యార్థులకు సీట్లు ఎలో చేయకపోవడంతో విద్యార్థి తల్లిదండ్రులు యాజమాన్యం నిలదీయడంతో చేసేదేమీ లేక సీట్లు ఇవ్వలేమని చేతులెత్తేశారని, ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపి తల్లిదండ్రులను మోసం చేసిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిపై చీటింగ్ కేసు నమోదు చేయాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో SFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కార్తిక్ రాథోడ్, సంతోష్, ఉపాధ్యక్షుడు వంశీ, కమిటీ సభ్యులు భగత్, నాయకులు అజయ్, నందీశ్వర్, కర్ణాకర్, శ్రీకాంత్, సాయిరాం, ఆజాద్ తదితరులు పాల్గొన్నారు.
పేద విద్యార్థుల దగ్గర సీట్లు ఇస్తామని లక్షల రూపాయలు వసూళ్లకు పాల్పడి డొనేషన్ల పేరు మీద బి కేటగిరీ నోటిఫికేషన్ ఇవ్వకుండానే లక్షల రూపాయలు వసూలు చేసి విద్యార్థులకు అన్యాయం చేస్తున్నటువంటి ఈ మర్రి రాజశేఖర్ రెడ్డి క్రిమినల్ కేసులు పెట్టి జైల్లో వేయాల్సిందిగా ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు శాంతియుతంగా మా నిరసన తెలియజేస్తుంటే రాజశేఖర్ రెడ్డి గుండాగిరిగా ఈరోజు గుండాలు మా మీద దాడి చేసేటువంటి విధంగా ప్రయత్నం చేశారు. ఈరోజు పోలీసులు కూడా ఈరోజు రాజశేఖర్ రెడ్డికి వత్తాసు పలికేటువంటి విధంగా ఉన్నాడు. ఈరోజు మర్రి రాజశేఖర్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు కబ్జాకు పాల్పడి, ప్రభుత్వ చెరువులు కబ్జాకు పాల్పడి ఈ కాలేజీని కట్టుకొని దర్జాగా ఈరోజు ఆంకర ఏసీలో బతుకుతున్నటువంటి ఈ గుండాగిరి రాజశేఖర్ రెడ్డిని తక్షణమే అరెస్ట్ చేయాలని విద్యా సంఘాల నుంచి డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలో బి కేటగిరికి నోటిఫికేషన్ ఇవ్వకుండానే ఇలాంటి అక్రమంగా డొనేషన్ల పేరు మీద లక్షల రూపాయల వసూలు పాల్పడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఉన్నత విద్యా మండలి సమాధానం చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, రేవంత్ రెడ్డి మాట్లాడాలి, ఎమ్మెల్యేల బర్తరఫ్ చేయాలి, ఖబర్దార్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. మా పోరాటం వర్షం వచ్చినా పిడుగులు పడ్డా ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి ఇలాంటి గుండాలు.
అమ్మో! ఇంత పెద్దదా?